నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం. biryani aaku ఎన్నోసార్లు పర్సనల్గా చెప్పున్నారు నాకు మీరు, చాలా పవర్ఫుల్ ఆకు biryani aaku remedy అని. అలాగే మన సంకల్పాలు, మన కోరికలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ నెరవేర్చుకోవడానికి బిర్యానీ ఆకుని ఎలా ఉపయోగించుకోవాలి మేము, అలాగే biryani aaku పవర్ కూడా చెప్పండి ఫస్ట్.
biryani aaku power Actually spices అనేవి అంటే ఫుడ్స్ ఆఫ్ గాడ్ అంటారు ఇన్ జనరల్, అంటే వెస్ట్రన్ కాన్వర్జేషన్.
yes.
ఇది ఏంటంటే ఫుడ్స్ ఆఫ్ గాడ్ అంటారు. అంటే రకరకాల సర్వరోగ నివారణి చేయడానికి. ఇప్పుడు క్యాన్సర్ తగ్గించడానికి లవంగాలు కూడా ఇప్పుడు వాటికి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉండొచ్చు, ఉండుండొచ్చు అని మెడికల్ రీసెర్చ్ వాళ్ళు కూడా తేల్చి చెప్తున్నారు. కానీ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అని అనట్లేదు.
అవును అవును అవును.
So they still researching on that. Like లవంగాలు కానివ్వండి, మిరియాలు కానివ్వండి, వీటికి ఎక్కువ పవర్ ఉంటుంది. సినమన్ కానివ్వండి, వీటికి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉంటాయి అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ biryani aaku అనేది ఇది మెడిసినల్ లీఫ్ కింద చాలామంది పూర్వీకులు ఎప్పటి నుంచో వాడుతూ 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 వచ్చారట.
ఓకే.
సో బాగా అంటే మెడిసినల్ ప్రాపర్టీస్కి కానివ్వండి, లేకపోతే విష్ ఫుల్ఫిల్లింగ్ ఆకని ఒకసారి ఎప్పుడో ఒక ఒక వెస్ట్రన్ కంట్రీస్లోనే గ్రీస్లో అక్కడ ఏథెన్స్ దగ్గర ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చూసి ప్రేమిస్తాడట.
Medicinal pro
ప్రేమిస్తే అక్కడ ఒక చెట్టు ఉంటుందిట. ఆ చెట్టు వెనకాతల నుంచి చూస్తూ ఈ అమ్మాయిని ఈ నువ్వంటే ఇష్టం అని చెప్తాడట. ఆ చెప్పినప్పుడు ఆ చెట్టు సపోర్ట్ తీసుకుని చెప్తాడట.
okay.
చెప్పంగానే ఏమవుతుందంటే ఆ చెట్టు కంటే చాలా మధురమైన స్మెల్ ఉండిందిట. ఈ అమ్మాయి వెంటనే ఒప్పుకుంటుందిట. నిజంగా నమ్మి చేస్తే మొక్కలు కూడా వరాలు తీస్తాయి అన్నట్టు ఇతను ఏమనుకుంటా అంటే ఈ మొక్క మొలానే ఆ అమ్మాయి ఒప్పేసుకుందని చెప్పేసేసి ఆ మొక్కనికి చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాడట.
ఓకే.
ఆ రోజు నుంచి ఈ బేలీఫ్ ట్రీ అనేది, bay leaf plant, bay leaf shrub, అది ష్రబ్గా ఉంటుంది యాక్చువల్లీ. ష్రబ్ అంటే ఒక మీడియం సైజ్ చెట్టు వస్తుంది కదా. సో ఆ చెట్టుని వీడు ఈ అబ్బాయి అంటే ఆ గ్రీక్ గాడ్ అనుకుంటాను, అతను మరి గ్రీక్ గాడో మరి ఏంటో నాకు తెలియదు కానీ పూర్తిగాను తను ఈ ట్రీని పూజించడం ఆయన మొదలుపెట్టారట.
Okay.
అప్పటి నుంచి బేలీఫ్ సిగ్నిఫికెన్స్ అనేది బాగా వచ్చింది.
Okay.
తర్వాత దాన్ని మెడిసినల్లో వాడటము, తర్వాత జలుబులు అవి ఉన్నప్పుడు వాటిని కాల్చి ఆ ఫ్యూమ్స్ని ఇన్హేల్ చేయడము, దాని వలన ఆ మింటీ పెప్పర్ మింటీ ఫ్లేవర్స్ వస్తాయి కదా ఈ స్పైసెస్కి, వాటి వలన రిలీఫ్ చాలా తొందరగా పొందడము, ఇలాంటివన్నీ అయ్యేట.
Okay. Okay.
అప్పటి నుంచి బేలీఫ్ అనేది చాలా వోగ్లో ఉందన్నమాట.
Okay.
అక్కడ ఏమవుతుందంటే వెస్ట్రన్ కంట్రీస్ అన్నిటిలో చాలా అక్కడ బేలీఫ్ ట్రీస్ చాలా చక్కగా వస్తాయి కాబట్టి రా బే లీవ్సే వాడుతూ ఉంటారు. మనలాగా డ్రై బే లీవ్స్ ఎక్కువ వాడరు. మనం ఏంటంటే దాన్ని డ్రై ఫామ్లో వాడతాం, ఫుడ్ రూపంలో, అటు ఫ్లేవర్డ్ ఫుడ్స్లో కానివ్వండి, బిర్యానీస్ అండ్ రైసెస్ ఐటమ్స్లో కానివ్వండి, టీ పౌడర్స్లో కానివ్వండి, ఇవన్నీ మనం వాడుతూ ఉంటాం.
అవును.
అది మన అలవాటు.
అవును.
సో ఈ బేలీఫ్ అనేది అడిగితే వరాలు ఇచ్చే మొక్కగా అప్పటి నుంచి ప్రాచుర్యంలోకి రావడంతో ఇది నెగటివిటీని కూడా క్లీన్ చేస్తుంది.
ఓకే.
నెగటివిటీని క్లీన్ చేస్తుంది, విషెస్ని ఫుల్ఫిల్ చేస్తుందని మనం వాడతాం.
ఓకే. ఓకే.
మనం ఏం చేస్తామంటే న్యూమరాలజికలీ మేము చెప్పే ఏ నంబర్స్ అయినా సరే, లేకపోతే మీ కోరికలు ఏదైనా సరే అవి ఉన్నప్పుడు నిజంగా మనకి ఇంటర్నల్ పవర్ ఎక్కువ లేదు అని మనకు ఒక్కొక్కసారి తెలిసిపోతుంది కదండి. అంటే మన స్థితిగతులను బట్టి మనకి మెంటల్ సెల్ఫ్ అంత బాగాలేదు అని మనకు తెలుస్తుంది. ఆ తెలిసినప్పుడు మనం ఈ థర్డ్ పార్టీ యొక్క హెల్ప్ తీసుకుంటాం. థర్డ్ పార్టీ ఒక రిమోట్ అయి ఉండొచ్చు, ఒక ప్రాజెక్ట్ అయి ఉండొచ్చు, ఒక ఫోన్ అయి ఉండొచ్చు, ఒక ఆకు అయి ఉండొచ్చు, ఒక అలం అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు.
అవును. అవును.
మనకి లక్కీ పెన్స్ ఉంటాయి.
అవును.
నేనైతే పరీక్షలు రాసేటప్పుడు నాకు ఇంకా బాగా గుర్తు, అది ఏ స్టాండర్డ్లో నేను చెప్పను కానీ ఒకటే డ్రెస్ వేసుకుని వెళ్ళాను. అది ఒకటే కలర్ అనమాట, ఒకటే డ్రెస్ కాదు, అదే కలర్ వేసుకుని వెళ్ళిపోయేదాన్ని.
<laughs> ఓకే. ఏ ఉంటుంది లక్కీ కలర్, నాకు ఇప్పటికీ లక్కీ కలర్ ఉంది.
నేను అలాగే చేశాను. నేను అదే కలర్ వేసుకుని ఆ పది రోజులు మా అమ్మగారు పాపం అది వెతికి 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 ఆ కలర్ డ్రెస్సులు ఆ ఏడు రోజులకి ఆవిడ రెడీ చేసి పెట్టేశారనమాట. అదే వేసుకున్నాను నేను. రాసి రాయకపోయినా ముందు ఆ కలర్ మూలాన నాకు నేను ఎలాగూ కాలేజ్ టాపర్ అయిపోతానని నాకు చాలా నమ్మకం ఉండేదన్నమాట. సో అలాగా ఈ ఆకులు కూడా ఎంతో చక్కగా మనం నమ్మి చేసుకుంటేనండి చాలా చాలా బాగుంటుంది.
అవును, ఇవి చిన్న చిన్నగానే అనిపిస్తుంది కానీ ఆ సెన్స్ మనకి తెలుస్తుంది యూజ్ చేస్తే.
అబ్సల్యూట్లీ. ఈ ఆకుల మీద మీ విష్ లిస్ట్ రాయండి. అంటే
ఎలా మేడం, ఎలా రాసు మన డ్రీమ్ ఏదైనా ఫుల్ఫిల్ అవ్వాలంటే బిర్యానీ ఆకుని ఎలా వాడుకోవాలి?
ఇది అయిపోయింది అని రాయండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయండి. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడో జాబ్ ట్రై చేశారు, ఈ కంపెనీలో జాబ్ మీకు, సే ఫర్ ఎగ్జాంపుల్ నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏదో ఒక IT company పేరు తీసుకోండి, some some company, pharmacy, whatever you are in, which domain you are in, అది పక్కన జాబ్ వచ్చేసింది, I got this job, thank you అని రాసేసేసి దాన్ని చాలా చక్కగా thank చేసేసి దాన్ని మ్యాచ్ స్టిక్తో కాల్ చేసిన తర్వాత జాగ్రత్త చేయిలో పట్టుకోవద్దు, చేయిలో పట్టుకుంటే కనుక చాలా తొందరగా అంటుకుంటుందండి, మీ మీద వేసుకుంటారు, అలా వద్దు.
okay.
ఏదైనా మెష్లో కానీ, మూకుళ్ళో కానీ, మట్టి మూకుళ్ళో కానీ, స్టీల్ ప్లేట్లో అయినా సరే పర్వాలేదు, పెట్టేసేయండి. చేతిలో మాత్రం పెట్టొద్దు సుమా, దయచేసి మళ్ళీ జాగ్రత్తగా చేసుకోండి. ఓకే. అండ్ అది పెట్టిన తర్వాత మొత్తం బూడిదైపోనివ్వండి. మొత్తం బూడిదైపోయిన తర్వాత అప్పుడు దాన్ని గాల్లోకి ఊదేసేయండి, సరిపోతుంది.
ఓకే.
ఇది వర్కౌట్ అవ్వని రెమెడీ అయితే కాదు, ఇది ఎవరికైనా వర్కౌట్ అవుతుంది అది.
ఓకే.
మనం బర్త్డేకి క్యాండిల్స్ ఊదేస్తాం, అంత అప అపవిత్రమైన పని చేసేస్తాం.
<laughs> అవును.
అది మనకి బ్యాడ్ రిజల్ట్స్ ఎలా ఇస్తాయో అది వేరే సంగతి, వేరే వీడియోలో చెప్పుకుందాంలే. కానీ అదే చేస్తున్నప్పుడు ఇది చేయడంలో తప్పలేదు, ఇది ఇంకా మంచిది.
ఓకే. ఓకే.
అదంత పరమ fill in the blank practice ఇంకొకటి లేదు.
<laughs> ఓకే, ఇంకే నేను ఈ ఆకు గురించి ఇంక నెగిటివ్గా ఇంకేం అడగను, ఎందుకంటే చాలా పవర్ ఉంది, ఒక పవిత్రమైన స్టోరీ కూడా చెప్పారు కాబట్టి మీరు చక్కగా ఎవరి విషయాన్ని ఫుల్ఫిల్ హ్యాపీగా అయిపోతుంది మ్యామ్.
చాలా చక్కగా.
ఓకే మ్యామ్, నమస్తే.